ఈరోజు మన వర్తమానం ఏంటంటే ఉపవాసంలో దేవుడు యుద్ధము చేయటం. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఆ యొక్క దోణిలో ప్రయాణం చేస్తున్నారు. దోణిలో ప్రయాణం చేస్తున్నప్పుడు వారు చక్కటి మంచి నైపుణ్యం కలిగిన వారు దోణిని నడపడంలో. యేసు ప్రభు ఆ దోణిలో నిద్రపోతున్నాడు. దోణి ప్రయాణం వెళ్తున్నప్పుడు సడన్గా గాలి తుఫాను లేచింది. వాళ్ళు ఏం చేశారంటే ట్రై చేశారు, అటు ఇటు ఇటు అటు ఒక ట్రైల్ వేశారు. ఇక లాస్ట్కి వాళ్ళతో కాక వాళ్ళకి విసుగొచ్చేసింది. ఇంత గాలి, ఇంత ఇంత గాలా, అది కూడా యేసు ప్రభు ఉన్న ఈ దోణిలో. యేసు ప్రభు చూస్తేనేమో నిద్రపోతున్నాడు అని ఏం చేశారంటే యేసయ్యని వారు తట్టి లేపారు. మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని కోపం వచ్చింది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము అందరం సస్తుంటే నువ్వేమో నిద్రపోతున్నావా? చాలాసార్లు మన జీవితంలో మనం దేవుని నమ్ముతాం, దేవుని కొరకు ముందుకు సాగుతుంటాం. అనుభవిస్తున్న పరిస్థితులను బట్టి, శోధనని బట్టి అసలు దేవుడు ఉన్నాడా నాతో, నాకెందుకు ఇట్లా అవుతుందనే ఆలోచనలు చాలామందికి వచ్చేస్తాయి. ఎందుకంటే మరి దేవుడు ఉంటే ఇంత భయంకరమైన సమస్య ఏంటి నాకు, దేవుడు ఉంటే ఇటువంటి పోరాటాలు ఏంటి నాకు, ఎంతగా మీద పడుతుంటే మౌనంగా ఉంటున్నాడు ఏంటండి దేవుడు అంటే అంతగా మౌనంగా ఉంటాడు ఆయన? అంత అంత సైలెంట్ అయిపోతాడా దేవుడు? అక్కడ జరుగుతున్నది అదే. మనం సింపుల్గా చదువుకుంటాం, గాలి వచ్చింది, తుఫాన్ వచ్చింది, వర్షం వచ్చింది, అలలు వచ్చాయి, వాళ్ళు విసుక్కొని విసుక్కొని యేసయ్యని లేపారు అని అనుకుంటాం. ఆలోచించండి, అంత అతలాకుతలమవుతుంటే అందులోనే ఉన్నాడు ఆయన. నీ జీవితం అతలాకుతలమవుతుంటే, శత్రువు నిన్ను అటు ఇటు ఊపుతుంటే నీలోనే ఉంటాడు ఆయన. నువ్వేమనుకుంటావంటే ఏం పట్టింపు లేకుండా ఉన్నాడు ఏందో ఈయన, పట్టనట్టు గమ్మును కూర్చున్నాడు, నేను చచ్చిపోతుంటే నా భర్తతో పోరాటం, ఇటు నా భార్యతో పోరాటం, ఇటు పిల్లల ఫీజులు, ఇటు ఆర్థిక పరిస్థితులు, ఇంత భయంకరమవుతుంటే గమ్మునుంటాడేంటి దేవుడు? అసలు ఏమవుతుంది నా జీవితానికి? మన ప్రశ్న ఏంటంటే, ఎంతగా ఇటువంటి పరిస్థితి నేను ఎదుర్కొంటున్నా, ఎంతగా అరుస్తున్నా, ఎంతగా మొత్తుకుంటున్నా దేవుడు వినటం లేదా, వినబడట్లేదా? విని కూడా మౌనంగా ఉంటున్నాడా? కోపం వచ్చి వాళ్ళని తట్టి లేపి, ఏమని ఉందా నీకు, చచ్చిపోతున్నాం మేము ఇక్కడ, మమ్మల్ని ఓడలోకి వచ్చి కింద పడి ముంచుతుంటే, సముద్రంలో మేము పడుతుంటే నువ్వు చక్కగా నిద్రపోతున్నావు ఏంటి నువ్వు? మా గురించినటువంటి బాధ నీకు లేదా? అసలు మా మీద ఇన్ని బాధలు పడుతుంటే నువ్వెందుకు మౌనంగా ఉంటున్నావు అనే ప్రశ్న ప్రతి విశ్వాసికి వస్తుందండి. ఎందుకంటే ఎదుర్కొనే పరిస్థితులు మనల్ని ఏం చేస్తాయంటే అంతగా అంత వేదన గుండా నడిపిస్తాయి. దేవుని దగ్గర అట్లా మాట్లాడిస్తాయి. అంత మాత్రంలో దేవుడు వాళ్ళని తృణీకరించి పక్కకు పడేయలే. వాళ్ళు అట్లా మాట్లాడి దేవుణ్ణి అడిగారు. మనం ప్రార్థన చేస్తూ ప్రభుని అడుగుతా ఉన్నాం, ఏంటి ప్రభు ఇన్ని సమస్యలా నాకు, ఇన్ని గాలి తుఫాన్లా, ఇన్ని పోరాటాలా, ఇంత ప్రెషరా? కొన్నిసార్లు మన జీవితాలు కూడా శత్రు శోధంతో ఊగుతూ ఉంటాయి, ఊపి పడేస్తూ ఉంటాయి. పడిపోతామా, ఇక ఇక దోణి మునిగి లోపల పడి చచ్చిపోయామన్న ఫీలింగు, మన జీవితం అనే దోణి కూడా మునిగిపోయిందా అన్నట్టు వచ్చేస్తుంది. ఇక లోపలికి వెళ్ళిపోయాం, అయిపోయింది. ఇక ఇక వాళ్ళ జీవితం కూడా లాస్ట్ క్లోజ్కి వచ్చినప్పుడు తట్టి లేపుతున్నారు. అప్పుడు యేసు ప్రభు ఒకటే ఒక మాట అంటాడండి వాళ్ళతో. ఏమన్నాడండి? అల్ప విశ్వాసులారా, ఎందుకు ఎందుకు కడుపు మండిపోయి ఉంటుంది వాళ్ళకి ఈ మాట అనగానే. ఇప్పుడు లేచి ఇప్పుడు మా ఇప్పుడు అంటున్నారు, అల్ప విశ్వాసులారా ఎందుకు మీరు భయపడుతున్నారు? ఆమేన్. ఆయన భయపడుతున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. నువ్వు అతలా కుతలమయ్యే తెలుసు, నువ్వు అటు ఇటు అయ్యే తెలుసు, నీ ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి లేదని తెలుసు, ఎప్పుడు చూసినా ఏదో ఒక శోధనని తెలుసు, ఏదో ఒక బాధ అని తెలుసు, ఏదో గాయం అని తెలుసు, అటు ఇటు ఊగిపోతున్నావు, దేవుణ్ణి నమ్ముకున్నావు కదా ఏమైందని అడిగే వాళ్ళు ఉన్నారు. కానీ నీ జీవితంలో ఉన్న బలహీనపరిచే పరిస్థితులని, నిన్ను కృంగదీసే శోధనలని, నిన్ను వెంటాడుతున్నటువంటి భయములను, నిన్ను బాధ పెడుతున్నటువంటి శత్రువుని దేవుడు ఉపవాసము ప్రార్థన ద్వారా దేవుణ్ణి మనం మన కొరకు నిలబెడుతున్నాము. ఆమేన్. ఆయన మన కొరకు నిలబడ్డానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన లేచి గాలిని సముద్రమును, ఈ గాలి ఉష్ అని శబ్దం చేస్తుంది. గాలి వస్తే కనబడదు మన కంటికి. గాలి వస్తుంది ఏంటంటే ఎక్కడిదక్కడ లేచిపోతూ ఉంటుంది, ఎక్కడ శబ్దం అయిపోతూ ఉంటుంది. గాలి ఇట్లా కొడుతుందంటే టక్క టక్క బట్టలు తీసుకుంటే, సామాన్లు తీసుకుంటే ఎక్కడిదక్కడ ఎగిరిపోతుంది, తలుపులు వేసుకుంటాం, అన్నీ కూడా గాలి కొడుతుందంటేనే అన్నీ భేదాయించుకుంటాం. ఎందుకంటే గాలికున్న స్వభావం ఏంటంటే తీసి ఎక్కడిదక్కడ పడేస్తుంది. అది కనబడదు కానీ దాని శబ్దం మనల్ని భయపెడతా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని మీరు చూడండి, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం,
మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా
మోషే సముద్రం వైపు చేయి చాపగా
యెహోవా ఆ రాత్రి అంతయు
ఏం చేశాడట? యెహోవా రాత్రంతయు
బలమైన తూర్పు గాలి చేత
బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసిన నీళ్లు విభజించి రెండు పాయలైపోయాట.
సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను.
బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరచుదాం. సముద్రం మీద, ఎర్ర సముద్రం మీద తూర్పు గాలి రాత్రంతా లేపి దానిని అటు ఇటు పాయలుగా చేసి హైవే తయారు చేశాడు తన ప్రజలకి. చూసారా గాలికున్న శక్తి? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యం తెచ్చుకో. ఇప్పుడు చూడండి, అక్కడ దోణిలో ఎక్కారు, ఏం లేచిందంట? గాలి, సముద్రం పొంగుతుంది. నీ జీవితాన్ని అతలా కుతలం చేసే గాలి లాంటి సమస్యలు, రకరకాల పోరాటాలు నిన్ను ముంచకుండగానే ముంచినట్టు చేస్తూ ఉంటాయి. అవి ముంచవు, ముంచినట్టు చేస్తూ ఉంటాయి. ఇక మునిగిపోయిన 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 మునిగిపోయినని ఆ శబ్దానికే, ఆ పోరాటానికే అనుకుంటావు అయిపోయింది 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 అయిపోయింది. ఎందుకు అంటే శబ్దాలు చేస్తూ ఉన్నాయి. కానీ గాలిని రేపువాడు, గాలిని అణుచువాడు దేవాతి దేవుడు మాత్రమే. ఎందుకంటే ఇది బాగా అల్లరి చేస్తుంది గాలి, ఈ శిష్యుల్ని భయక్రాంతులు చేసేస్తుంది. ఈ గాలికి ఈ సముద్రం పొంగుతుంది. నీ జీవితంలో పోరాటాలకి నీ ఇల్లు, నీ కుటుంబం, నీ ఆర్థిక పరిస్థితులు, నీ భర్త, నీ భార్య అతలాకుతలం అయిపోతున్నారు. అయిపోయింది ఇక ఈ గాలికే ఇక కూలిపోతున్నట్టుంది. కానీ అందుకనే మొట్టమొదటిగా దేవుడు దేన్ని గద్దించాడండి? అక్కడేమో ఎర్ర సముద్రం రెండు పాయలు కావడానికి తూర్పు గాలిని లేపాడు. ఇక్కడ దేన్ని గద్దించాడు? గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయను.
గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను.
ఆయన మాట్లాడుతుంటే ఏదైనా వణకాల్సిందే. బిగ్గరగా చెప్పండి. ఎందుకంటే ఏ గాలి నోర్మి అంటే నోర్ముయాల. యాభై దినాల ఉపవాసంలో ఏ శత్రువు నీ మీదకి లేచినా, ఏ పోరాటం నీ మీదకి లేచినా, నువ్వు అరుస్తున్నావు చూసావు, నువ్వు తిరగలేక ఏడుస్తున్నావు చూసావు, నువ్వు మొరపెడుతున్నావు చూసావు, నువ్వు ఈ చేతులెత్తి అయ్యో అయ్యో అని అరుస్తున్నావు చూసావు. ఆ సమస్య లాంటి గాలిని, ఆ శత్రువుని గద్దించబోతున్నాడు దేవుడు. దేవుడు గద్దించబోతున్నాడు. ఆయన ఆయన గద్దిస్తేనట కూల్ కామ్ అయిపోయిందట. నీ లైఫ్లో యాభై దినాల ఉపవాసాలు ఎందుకంటే లేస్తున్న ప్రతి పోరాటం నా దేవుడు సైలెంట్ చేయబోతున్నాడు. ఆయన సెలవిస్తే అది నోరు ముయ్యాల్సిందే అపవాది. ఆయన సెలవిస్తే సమస్య నిన్ను దాటి బయటికి వెళ్ళిపోవాలంతే. ఎంతో భయాందోళనతో కూడినటువంటి పరిస్థితులు. కానీ ఓడలో ఉన్నవాడు ముంచేవాడు కదండి, ఆయన లేపే దేవుడై ఉన్నాడు. ఆయన మనల్ని నిలబెట్టే దేవుడై ఉన్నాడు. మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు. మన మీదకి లేస్తున్న రోగమైన, వ్యాధులైన, శత్రువైన, మనుషులైన, ఇహలోక సంబంధమైన, ఎక్కడి నుంచి ఏదైనా ఎటు నుండి వచ్చినా అది ఈ శిష్యులు తీసుకుపోయి దేవుని దగ్గర పడేశారు. అయ్యా లేనాయన, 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 భరించలేకపోతున్నామన్నారు. మనము కూడా దేవుని దగ్గర శత్రువుని అప్పగించినప్పుడు, దేవుని దగ్గర మనల్ని భయపెట్టేది అప్పగించినప్పుడు, దేవుని దగ్గర మనల్ని బలహీనపరిచేది అప్పగించినప్పుడు ఆయన యుద్ధం చేసి నోరు మూపించబోతున్నాడు. యాభై దినాలు ఎందుకో తెలుసా? నీ జీవితంలో గాలి తుఫాన్ అనే శత్రువుని అణచడానికే, నీ కుటుంబంలో రేగుతున్న రేపుతున్న శత్రువుని యుద్ధం చేయడానికే. వాక్కునిచ్చి నిన్ను భద్రపరిచే దేవుడు నీకు విరోధంగా లేచిన దానితో యుద్ధము చేయటానికి యాభై దినాల ఉపవాస ప్రార్థనలు. అందుకని ఇలా భయము, దిగులు, చింత తీసుకుపోయి ఎక్కడ పడేశారు? దేవుని మీద పడేశారు. దేవుని కోపం వచ్చింది యేసయ్యకి. కానీ వారు ఎప్పుడైతే నువ్వు తప్ప దిక్కు లేదు, ఇక లే లే మా శక్తి చాలదని అన్నారో, వెంటనే ఏది వారిని మీదకి లేస్తుందో దానిని అణగదొక్కాడు దేవుడు. దాని విషయంలోనే యుద్ధం చేశాడు దేవుడు. దాని విషయంలోనే విజయం ఇచ్చాడు దేవుడు. గమ్మున అయిపోయిందట. చూస్తున్నారు, అరే ఆకు కూడా కదులుతలేదండి, నీళ్లు కూడా కదులుతలేవు. గమ్మునైపోయి బిగ తీసుకొని. ఎందుకంటే దోణిలో ఉన్నాడు కదా, నోరు మూసుకొనేవాడు. నీలో ఉన్నాడు కదా, నీకు విరోధమైన పోరాటముతో నోరు ముయ్యమని చెప్పేవాడు. అందుకే అంటున్నాడు ప్రభు, ఈరోజు జీవితంలో అలసిపోయి ఇక్కడ ఉన్నావా? ఈ వర్తమానం ప్రతి హృదయాన్ని తాకడానికేనండి. ప్రతి జీవితం ఒక ప్రభావితం కావటానికే. నువ్వు అరిచే అరుపులు, నువ్వు పెట్టే మొర్ర, నీ బాధ, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి స్థితి చూస్తున్న దేవుడు ఆయన. ఆయన ఎందుకు మౌనంగా ఉంటాడు? ఆయన లేచి నిలబడబోతున్నాడు నీ పక్షముగా. ఆయన అణచబోతున్నాడు, ఆయన తొక్కివేయబోతున్నాడు, ఆయన నీ పక్షముగా యుద్ధము చేయబోతున్నాడు. అందుకని నువ్వు అరవడం ఆపొద్దు. ఆయనని ఆయనని నా కొరకు నిలబడయ్యా, నా పక్షంగా నిలబడయ్యా, నా పక్షంగా వ్యాజ్యమాడయ్యా, నా పక్షంగా న్యాయం చేయని ఆగడం అనడం ఆపొద్దు. ఎందుకు అంటే ఈ భూమి మీద ఎవ్వరు నీకు నిర్ణయం, నీకు న్యాయము చేయలేరు, ఎవ్వరు నీ సమస్యకి పరిష్కారం ఇవ్వలేరు. తాత్కాలికంగా ఇవ్వగలరేమో కానీ శాశ్వతమైన పరిష్కారం ఇవ్వగలిగిన వాడు దేవాది దేవుడు మాత్రమే. ధైర్యం తెచ్చుకో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. బలము తెచ్చుకో, భయపడొద్దు. ఎందుకు భయపడుతున్నారు? అల్ప విశ్వాసులారని. తిట్టడం అయితే ఒక తిట్టు తిట్టాడు, కానీ తొక్కడం అయితే తొక్కేశాడు వాళ్ళ వాళ్ళ మీద లేచేదాన్ని. నిన్ను కూడా నీకు ఇంకా విశ్వాసం లేదు, నువ్వు బలహీనం అంటాడు, కానీ కానీ నిన్ను వదిలిపెట్టడు. నీ విషయంలో కూడా ప్రతి పోరాటాన్ని అణచబోతున్నాడు, ప్రతి శత్రువుని అణచబోతున్నాడు, ప్రతి బంధకాలు అణచబోతున్నాడు, ప్రతి కీడు అణచబోతున్నాడు, ప్రతి సమస్యని అణిచివేయబోతున్నాడు, గద్దించబోతున్నాడు ఆయన. ఆమేన్ చెప్పండి. ఆయన చూసుకోబోతున్నాడు, ఆయన అణచబోతున్నాడు, ఆయన నిన్ను వాడుకోబోతున్నాడు, ఆయన నిన్ను నిలబెట్టబోతున్నాడు, నీ పక్షముగా గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు ఈ వాక్యం? నా కోసమే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. నీ జీవితంలో గాలి, నీ హృదయంలో తుఫాను, నీ కుటుంబంలో తుఫాను గాలి అణచబోతున్నాడు. ఏ గాలి తుఫాను తేవటానికి, సముద్రం పొంగటానికి కారణం ముందు దాన్ని అణచబోతున్నాడు. ఏ వ్యక్తులు, ఏ మనుషులు, ఏ శత్రువు, ఏ పోరాటం అక్కడే పడబోతున్నది యేసునామములో. ఎందుకంటే మన దేవుడు శత్రువుని అణిచివేసే దేవుడై ఉన్నాడు, మన పక్షముగా యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు, మన పక్షముగా విజయాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆమేనని చెప్పండి. అందరం లేచి నిలబడదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఎంతమంది బిడ్డలు నీ స్వరం విని నీ మాటకు లోబడుతున్నారో, మా జీవితాల్లో గాలి తుఫాను అణిచివేయబడాలా. మా మా మీదకి లేస్తున్న ప్రతి తుఫాను గాలిని గద్దించు ప్రభా. ప్రతి కాడి విరగాలి ఈ ఉదయం రాత్రి. వాక్యం విన్నా వినబోతున్న ప్రతి హృదయంలో గొప్ప మార్పు కలుగునుగా కానీ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేనని చెప్పండి అందరూ.